గత పది సంవత్సరాల్లో పెద్దలు మన పార్టీ అధ్యక్షులు మనందరి దైవం తెలంగాణ సాధించిన మన నాయకుడు కేసీఆర్ గారి నాయకత్వంలో నిబద్ధతతోని పద్ధతిగా ఎక్కడ కూడా ఒక పైసా అవినీతికి తావు లేకుండా పనిచేసిన అని చెప్పి ఇప్పుడు వాళ్ళకి చెప్పినా ఏసీబీ వాళ్ళు అడిగితే వాళ్ళు అడిగితే ఎనభై రెండు ప్రశ్నలు అడిగిండ్రు కాకపోతే పాడిందే పాటరా అన్నట్టు అడిగిందే మళ్ళా అడుగు తప్ప కొత్త విషయం ఏం లేదు వాళ్ళకి ఏంటంటే పాపం రేవంత్ రెడ్డి బల్మిట్కి ఒక కేసు పెట్టిచ్చిండి వాళ్ళకు కూడా అర్థమైంది వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు వాస్తవం చెప్పాలంటే ఎందుకంటే కేసుల విషయం లేదు వీడికెళ్ళి ఫార్ములా ఈ రేస్ అనే కం ఒక ఈవెంట్ని హైదరాబాద్నే ఉంచాలి కష్టపడి తెచ్చినాం ఇండియాకు మొదటిసారి భారతదేశానికి ఇక్కడనే ఉండాలి ఇక్కడ ఉంటేనే మన రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చుట్లా కానీ భవిష్యత్తులో ఎలక్ట్రిక్ వాహనాలకు హైదరాబాద్ను తెలంగాణను ఒక ప్రధానమైన స్థావరంగా ప్రపంచంలో తయారు చేయాలనే ఒక విజంతో చేసిన పని తప్ప ఇలా పైసలు అవినీతి అలాంటి గలీజు పనులు రేవంత్ రెడ్డి చేస్తారు తప్ప మేము చేయము మాకు ఆ కర్మ పట్టలేదు అనే మాట కుండబద్దలు కొట్టినట్టు వాళ్ళకి చెప్పినా మీరు ఎన్నిసార్లు పిలిచినా ఎన్నిసార్లు రమ్మన్నా వస్తా నాకేం ఇబ్బంది లేదు తప్పకుండా వస్తా మీకు విచారణకు పూర్తిగా సహకరిస్తా అని కూడా చెప్పినా దాంతోపాటు వారికి ఇంకొక విజ్ఞప్తి కూడా చేసిన సరే కేసు పెట్టినరు విచారణ చేస్తున్నారు పర్వాలేదు ఇట్లాంటి కేసులు ఇంకొక వంద పెట్టినా ఎదుర్కొంటాం కానీ వాళ్ళకు ఇంకొకటి కూడా నేను చెప్పినా మీరు మీ ప్రభుత్వం ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా కేసీఆర్ గారి సైనికులుగా మేము మాత్రం ఖచ్చితంగా ఈ సంవత్సరం మొత్తం ప్రజా సమస్యల గురించే మాట్లాడతాం ప్రజల గురించే మాట్లాడతాం మీరు ఎత్తగొట్టిన రైతు భరోసా గురించి మాట్లాడతాం మీరు ఇవని నాలుగు వేల పెన్షన్ గురించి మాట్లాడతాం మీరు ఇస్తానని చెప్పి మోసం చేసిన మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయల గురించి మాట్లాడతాం మీరు ఇస్తానని మోసం చేసిన రెండు లక్షల ఉద్యోగాలు మా పిల్లల గురించి మాట్లాడతాం ఖచ్చితంగా ప్రతి సమస్యను ఆరు గ్యారెంటీలు చార్ సో హామీలు ఏ ఒక్కటి ఇడ్చి పెట్టకుండా మాట్లాడతాం నువ్వు ఇటువంటి కేసులు వంద పెట్టుకో వదిలిపెట్టమని చెప్పినా సరే కేసు లేదు పీసు లేదు నిజంగా చెప్పాలంటే మొన్న చెప్పినా మళ్ళీ చెప్తున్నా ఇది ఒక లొట్ట పీసు కేసు మాత్రమే ఇంట్లో ఏమి లేదు వీడికి వెళ్ళి పైస పోయింది ఆడ పైస ఉన్నది ఇక అవినీతి ఎక్కడ జరిగిందిరా అంటే వాళ్ళు ఒక్కొక్కళ్ళు నీళ్ళు మింగుతున్నారు అందుకే అడుగుతున్నా నేను రేవంత్ రెడ్డి గారిని నీకు పైసా చికానందం ఆనందం ఉంది అర్జెంటుగా నేను జైలుకి పోయినా కాబట్టి అందరినీ జైలుకు పంపాలి అని నీకు ఆనందం నేనేమో విదేశాలు తిరిగి పెట్టుబడులు తెచ్చిన కాబట్టి నాకేమో విదేశాల స్థాయిలో మన రాష్ట్రం మన దేశం డెవలప్ కావాలని నాకుంది నీకు మాకు తేడా అది ప్రపంచ పటంలో హైదరాబాద్ని పెట్టాలి తెలంగాణను పెట్టాలనేది మా నాయకుడు కేసీఆర్ కమిట్మెంటు మా కమిట్మెంటు మేము నీలాగా యాభై లక్షల రూపాయలతో దొరికిన దొంగలం కాదు నీలాగా లుచ్చ పనులు చేసిన వాళ్ళం కాదు నీకు భయపడేటోడెవడు బీఆర్ఎస్ పార్టీలో తెలంగాణలో లేడు మీరు చూస్తుండ్రు నేను ఎప్పుడు కాదు మీరు చూస్తుండ్రు రాష్ట్రంలో ఎవడు కూడా రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి కింద చూస్తలేడు మీరు అంటే మళ్ళీ ఇంకొని కేసు పెడతాడు వాని లోపలెత్తాడు నేను అనా నేన ఆయన ఎవరు మర్చిపోయిన పేరు అని నేను అనా ఎందుక ఎందుకన అంటే ఎవడు గుర్తే నేను నేను అంటే ఎవడు నిన్నెవడు పడతలేడు నేనేం చేస్తా దానికి సంవత్సరం తర్వాత కూడా నేను ఎవడు లేకపోతే నేనేం చేయాలి దానికి ఇప్పుడు పెద్దలు ఎప్పుడో చెప్పారు అందుకే కనకపు సింహాసనం శునకాన్ని కూర్చోబెడితే దానికి ఆ బుద్ధి రాదు అందుకే భయపడేది లేదు బాధపడేది లేదు ఎన్నిసార్లు పిలిచినా పోతా కానీ మీరు మాత్రం దయచేసి తదేక దీక్షతోని మన నాయకుడు కేసీఆర్ గారు చెప్పినట్టుగా ఉద్యమంలో ఎంతైతే కమిట్మెంట్తో పనిచేసినావో అంతే కమిట్మెంట్తో పోదాం వాళ్ళు ఎన్ని ప్రశ్నలు పెట్టినా ఎన్ని సవాళ్ళు వేసినా ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినా ఎన్ని రకాల కొత్త కొత్త రకాల కేసులు పెట్టినా భయపడేది లేదు తల వంచేది లేదు నిజాయితీకి ధైర్యం ఎక్కువ వాడు ఎవడు ఏమనుకున్నా సరే ఇది లొట్ట పీస్ కేసే వీడు ఒక లొట్ట పీస్ ముఖ్యమంత్రి బరాధ కొట్లాడదాం గట్టిగా ముందుకోదాం మీ అందరి దయతో ఆశీర్వాదం తీయాల సిరిసిల నుంచి కూడా మా తమ్ముళ్ళు చాలా మంది వచ్చిండ్రు మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు నేను నిజానికి నేను ఊహించలేదు మేము చెప్పలేదు అయినా కూడా మీరందరూ ప్రేమతో వచ్చినందుకు మా సిరిసిల్ల అన్నదమ్ములకు కూడా పేరు పేరున ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేస్తూ మళ్ళా ఈరోజు మళ్ళా ఏమన్నా రమ్మనాలంటే మళ్ళా ఏమన్నా క్వశ్చన్లు ఉండాలి వాళ్ళ దగ్గర ఏం లేవు రేవంత్ రెడ్డి మళ్ళా ఏమన్నా క్వశ్చన్ ఎరువు పంపితే రమ్మంటారేమో పోతా రేవంత్ రెడ్డి ప్రశ్నలు పంపుతాడు మళ్ళా పోతా మళ్ళీ చెప్తా మళ్ళా చెప్పొస్తా రేవంత్ రెడ్డి ఒక లుచ్చాగాడు దొంగ గాయన లెక్క మేము లుచ్చా పని చేయ చెప్తా పక్కా చెప్తా ఇద్దనా జరగురాబాద్ దేనికి సంబంధించా లేని అవినీతిని పట్టుకుందామండి ఆడికెళ్ళి దొరుకుతుంది లేని అవినీతి గురించి లొటపీస్ కేసుల పాపం ఎత్తుకుతా ఉన్నారు వాళ్ళు నేతి బీరకాయలు ఎంత నెయ్యి ఉంటుందో ఇక మీకు తెలుసు మైసూరు పోండాలో ఎంత మైసూరు ఉంటుందో ఇళ్ళకి కూడా గంతే ఉంది అందుకే నేను చెప్పిన వాళ్ళకి మీరు ఒక వైల్డ్ గూస్ చేజ్ అంటారు ఇంగ్లీష్లో గన్లు ఉన్నారు మీరు కేసు లేదు తొక్కలేదు ఇల్లు ఏముందా అని చెప్పిన నేనే చెప్పిన వాళ్ళకి ఏముంది ఏం అడుగుతున్నారు మీరు వాళ్ళు ఏమంటారు అంటే ఫైల్ ఇళ్ళకెళ్ళి అన్లకి పోయింది నీకెరికేనా అన్లకెళ్ళి ఇళ్ళకి పోయింది నీకు నేను చెప్పినా ఒక మంత్రిగా తెలంగాణ బాగుని కోరే ఒక వ్యక్తిగా నేను నిబద్ధతగా మా రాష్ట్రం కోసం మా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచుతందుకు తప్పకుండా ఈ రేస్ ఇక్కడ ఉండాలని నిర్ణయం తీసుకున్నా ఒక్క పైసా అవినీతి కానీ ఒక చిన్న తప్పు కానీ మేము చేయలేదు చేసినట్టు ఇప్పటివరకు మీ కేసులో మీరే రుజువు చేయలేకపోతున్నారు ఏదో అక్రమ కేసు పెట్టి బనాయించి నాలుగు రోజులు జైల్లో పెట్టాలని ఒక పైశాచిక శునకానందం మీకుంటే ఉండవచ్చు కానీ దానికి భయపడేటోడేవాడు లేడు అల్టిమేట్గా న్యాయస్థానాల మీద మాకు విశ్వాసం ఉంది న్యాయస్థానాల్లో తేల్చుకుంటామని చెప్పి వచ్చినా వాళ్ళు మళ్ళీ పిలిస్తే మళ్ళీ పోతాం మళ్ళీ ఒకసారి మీ అందరికీ కూడా చేసే విజ్ఞప్తి మళ్ళీ మాట్లాడుకుందాం ఇంకా చాలా రోజులు ఉంది ఇంకా మళ్ళీ ఎప్పుడు పిలిచినా పోతా అని చెప్పినా తప్పకుండా పోతా మీరు కూడా దయచేసి నేను కోరేది అంటే రేపటి నుంచి మళ్ళీ శరా మామూలుగా యథావిధిగా మన పని మనం పోదాం తప్పకుండా ఎక్కడలో అక్కడ ప్రజాక్షేత్రంలో ప్రజా సమస్యలు ప్రస్తావిస్తూ ముందుకు పోదాం